మరి ఇదే కొన్ని ఇష్యూస్ సంబంధించి మనం ఇప్పుడు డిబేట్లో మాట్లాడుతున్నాం. మనతో పాటు ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు. శ్రీనివాస్ చౌదరి గారు నమస్తే అండి.
నమస్తే భవానీ గారు కదా
శ్రీనివాస్ చౌదరి గారు ఏంటండి?
మీ పేరు భవానీ కదమ్మా?
కాదు కదా, అర్చన అండి.
అర్చన గారు, సారీ అమ్మా, నాకు డిస్ప్లే రావట్లేదు, ఏమనుకోవద్దమ్మా.
ఓకే ఓకే, పర్లేదు పర్లేదండి, it's okay అండి. అయితే ఓకే అండి.
అర్చన గారు చెప్పండి అమ్మా.
మరి మనకి ఇప్పుడు హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వైసీపీ నుంచి అసలు chandrababu నాయుడు గారికి పెన్షన్ల మీద, వృద్ధుల మీద ఎప్పుడు అసలు ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కేవలం అప్పుడు 70 రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు 2004 ముందు. వైఎస్ వచ్చిన తర్వాత దాన్ని 200 చేశారు. అయితే ఎప్పుడైనా రేషన్ కార్డ్స్ విషయానికి వచ్చిన ఏదన్నా సరే ఎలాంటి చిత్తశుద్ధి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1000 రూపాయల నుంచి దాన్ని క్రమేణా 3000 రూపాయలు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు కావాలని ఇప్పుడు పెన్షన్లు లేట్ అయ్యేలా చేసి తిరిగి మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ గురించి చాలా తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. ఏంటి ద్వంద్వ వైఖరి అని విమర్శిస్తున్నారండి.
అర్చన గారు, మొదట మీకు, మన inews ప్రేక్షకులకి, వైఎస్ఆర్సీపీ నేత రెడ్డి గారికి, జనసేన నేత అరుణ గారికి, అలాగే విశ్లేషకులు సుకుమార్ గారికి నా నమస్కారాలు.
నమస్తే.
విషయం మీకున్నప్పుడు పబ్లిసిటీ పీక్ లో ఉంటుందమ్మా. మా హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే నాకు చాలా సరదాగా నవ్వులు వస్తున్నాయి, చాలాసేపు నవ్వుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పార్టీని రెస్ట్రిక్ట్ చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం చూస్తే
కదన్నా చౌదరి అన్న, ఏం చేస్తారు చెప్పు?
చాలా బాగా నవ్వు వచ్చింది.
ఎన్ని నవ్వులు నవ్వుకోవడం తప్ప,
ఎందుకు ఏమంటే ఎందుకు చెప్తానంటే
ఎన్ని నవ్వులు నవ్వేది మీరు.
నేను చెప్తాను, ఎందుకు చెప్తాను, ఎందుకంటే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి నిక్కర్లు వేసుకుంటుండేవాడు. ఆయన 70 రూపాయలు పింఛన్ ఇచ్చిందంటే 100 రూపాయలు చేసిండు, 200 చేసిండొచ్చు, 2000 చేసింది ఆయన. 2000 నుంచి 3000 వరకు 5 ఏళ్ళు పెడతానే ఉన్న ముఖ్యమంత్రి ఎవరు అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు 3000 నుంచి 4000 చేస్తున్నారు సీఎం గారు, కాబోయే సీఎం గారు chandrababu నాయుడు గారు. సో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ
అయితే శ్రీనివాస్ చౌదరి గారు ఇంకొక విషయం అండి, అప్పుడు టీడీపీ ప్రభుత్వ హయాంలో 2 నెలలకు 3 నెలలకు ఒకసారి తీసుకునే వెసులుబాటు ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది లేదు. అయితే ఆ వెసులుబాటును కూడా మళ్ళీ మీరు కల్పిస్తామంటున్నారు. అది నిజంగానే కల్పిస్తారా లేకపోతే మీరు కూడా ఏం చెప్పరా దాని గురించి?
లేదు లేదు, ఆ విషయం పైన బాబు గారు బహిరంగంగానే ప్రకటించారమ్మా. 3 నెలలు కూడా ఎక్కడన్నా ఊరికి వెళ్ళిపోయినా, టూర్కి వెళ్ళినా, లేదా ఆరోగ్యం బాగాలేకపోయినా 3 నెలల వరకు వెసులుబాటు ఇచ్చి 3 నెలల వరకు
ఎందుకంటే చాలా మంది పెద్దలు వాళ్ళ పిల్లల దగ్గరకో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళి ప్రతి నెల వచ్చే అవకాశాలు కూడా కొంతమందికి ఉండవు.
అదే ఎస్ 3 నెలలు వెసులుబాటు ఇవ్వాలని అనుకున్నారు, ఇస్తారు కూడా, అనుమానం అక్కర్లేదు.
ఓకే.
అయితే పింఛన్ల కాడికి వచ్చే కొద్దికి మీరు మెయిన్ అంశం అది పెట్టారు కాబట్టి దాని మీదకి వెళ్ళాలి. ఇప్పుడు డాక్టర్లు అంటే అవాతాతల మీద జగన్మోహన్ రెడ్డి గారు పగలేదు, నాకు అర్థం కాలేదు. పింఛన్లు ఇవ్వాల్సింది ఎవరు? chandrababu నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
ఎస్.
ఎందుకు ఇవ్వాలి? ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏమని? వాలంటీర్లు వాడుకోవద్దని చెప్పి. ఎలక్షన్ కమిషన్ మాకేం బాగుమారిదే, వాళ్ళు ఎలక్షన్ కమిషన్ సిస్టమ్ ప్రకారం వాళ్ళు పోతున్నారు. ఎందుకంటే వాళ్ళు వాలంటీర్ల వ్యవస్థలో అసలు అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి వాదించి ఆ వాలంటీర్లు పక్కన పెట్టమని చెప్పింది ఎలక్షన్ కమిషన్. మరి ఆ ప్రతి 15 రోజుల క్రితమే మీకు రాష్ట్రానికి సమాచారం ఇస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు? ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోకుండా ఈ రోజు వైన్ షాపుల దగ్గర టీచర్లు కాపలా పెట్టి, మా pawan kalyan గారి సినిమాల ముందు టికెట్లు అమ్మేస్తారని చెప్పి ఆర్డీఓల్ని, కలెక్టర్ని, పోలీసుల్ని వరుస క్యూలో పెట్టి, మరి పింఛన్లు ఇవ్వలేరమ్మా. ఇంతకుముందు మా హనుమంత్ రెడ్డి గారు చెప్పారు 1,36,000 గవర్నమెంట్ ఉద్యోగాలు దొడిదారులు ఇచ్చేసినాం మేమన్నారు. సంతోషం, ఇస్తే ఉద్యోగాలు కాదనట్లా నేను. అయితే 1,36,000 మంది ఉద్యోగస్తులు 66 లక్షలు పింఛన్లు లేరమ్మా. మీరు మీ దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటే మా హనుమంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నా, 1,66,00,000 డివైడెడ్ బై 1,36,000 కొట్టండి, ఒక మనిషికి 49 మంది వస్తారమ్మా. ఒక గంటలు ఇచ్చే పింఛను, లేదా 2 గంటలు, లేదా అర్ధ రోజులు, లేదా ఒక్క రోజులు ఇచ్చే పింఛను. ఎందుకు ఇవ్వలేకపోయారు? అసలు విషయం దాపెట్టేస్తాం మేము, అది చెప్పట్లేదు కదా. ఖజానాలో డబ్బులు లేవమ్మా.
ఓకే.
1వ తారీఖున 18,500 కోట్లు పడింది. మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మళ్ళీ వస్తుందో రాదని కాంట్రాక్టర్లకి, అసమదీలకి, తసమదీలకి పనిచేసారు 13,000 కోట్లు. ఎందుకంటే మా శ్రీలక్ష్మి గారు ఉన్నారు, శ్రీలక్ష్మి గారు లీలలు పేపర్లో కూడా వచ్చింది, గతంలో జైలు పోయి కూడా వచ్చింది ఆవిడ. ఆవిడ 8 జీవోలు వచ్చేసిందమ్మా. ఎలక్షన్ కమిషన్ అబ్జెక్షన్ చేస్తే మళ్ళీ 3 జీవోలు వెనక్కి తీసుకొచ్చుకునేది. సో ఖజానాలో ఖాళీ, ఈ డబ్బులు లేదని చెప్పట్లేదు కదా.
ఓకే.
ఇంకోటి మా హనుమంత్ రెడ్డి గారు గమనించాల్సింది ఏంటంటే, వాళ్ళ పత్రిక ఉంది గెజెట్, సాక్షి పత్రిక, 3వ తేదీ నుంచి పింఛన్లు ఇస్తాము బ్యాంకులు ఇవ్వాలని. మరి చెప్పిన తర్వాత 1వ తేదీ ఎందుకు కాల్ చేస్తున్నాము నాకు అర్థం కావట్లేదు. ఇంకో విషయం కూడా చెప్ప, మీకు లాజికల్ గా మీతో మాట. ఇప్పుడు అప్పు వచ్చింది ఎప్పుడు? ఈ రోజు 4,000 కోట్లు ఇచ్చారు. సిఎస్ గారు మాట్లాడితే ఏం చెప్పారు? జవహర్ రెడ్డి గారు, మా చంద్రబాబు నాయుడు మాట్లాడారు, షర్మిల గారు మాట్లాడారు, ఇంకా చాలా మంది నాయకులు మాట్లాడారు. డబ్బులు లేవండి, లోన్కి వెళ్ళారు, సాయంత్రానికి 4,000 crores వస్తాయి, దాన్ని పంచుతామని చెప్పారు. సో అప్పు తెచ్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. ప్రభుత్వం వస్తుందో రాదని ఖజానా ఖాళీ చేశారు. 2, వాలంటీర్ వ్యవస్థ పూర్తిగా ఎవరమ్మా వాలంటీర్లు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మా కార్యకర్తలు అని చెప్పేది ఎవరు? వాళ్ళే కదా. నిన్న మొన్న సోమవారం అనుకుంటా ఎమ్మెల్సీ విజయవాడ నుంచి ఒక ఆయన చెప్పాడు, వాలంటీర్లు మా కార్యకర్తలు, వాళ్ళు సింహం లాగా వస్తారు.
మరి కార్యకర్తల వ్యవస్థని మీరు కూడా కంటిన్యూ చేస్తాం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంటున్నారు. ఇంకొక విషయాన్ని కూడా ఇప్పుడు మనకు ఈ మీరు అందరూ ఏంటంటే సచివాలయ ఉద్యోగులు ఇంతమంది ఉన్నారు, 1,36,000 మంది, ఇంతమందికి కనీసం ఒక ఇంతమంది పెన్షనర్లు ఉన్నారు, వాటితో భాగిస్తే ఇంతమందికి వెళ్ళి ఇచ్చేయచ్చు కదా చెప్తున్నారు.
అమ్మా
కానీ మీరే ఒప్పుకున్నట్టు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించినట్టు అని వాళ్ళు అంటున్నారండి, దానికేం చెప్తారు?
నేను అన్నానమ్మా, దొడ్డిదారి అని మాట వాడాను. ఫిల్టర్ చేస్తాం, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం మేము చెప్పుండొచ్చు. కానీ వాలంటీర్ వ్యవస్థలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, 10వ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, లేదా వైన్ షాపులో పనిచేసేవాళ్ళు, ఈ అమ్మాయిలు ఎత్తుకుపోయేవాళ్ళు, బంగ్యాకి అమ్మేవాళ్ళు, మద్యం తీసుకొచ్చి అమ్మేవాళ్ళు, క్యాష్ ఆడించేవాళ్ళు, కోడి పందాలు ఇచ్చేవాళ్ళు పెట్టట్లా. వాళ్ళ అర్హత ఉంటది. అందులాగే బీటెక్ డిగ్రీ చదువుకున్న విద్యార్థులు ఉన్నారు అక్కడ. వాళ్ళ జీవితాలు కేసులు పెట్టి వాళ్ళ లైఫ్ నాశనం చేస్తారు ఈ వాలంటీర్ వ్యవస్థలో.
ఎస్.
వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి ఎగ్జామ్ పెట్టి రిటర్న్ టెస్ట్ చూసుకొని క్వాలిఫైడ్ వాళ్ళని కంటిన్యూ చేస్తారు. మిగతా మిగిలిపోయిన వాళ్ళని తీసేసి వేరే క్వాలిఫైడ్ తీసుకుంటాం. వాలంటీర్ వ్యవస్థ తీసేయమని చెప్పాలి. ఎందుకంటే మేము గత ప్రభుత్వాన్ని విధానాలు కొనసాగిస్తాం, వీళ్ళలాగా ప్రజాప్రస్థానం కూలబెట్టాం, ఏదైనా తగలబెట్టాం. మేము ఖచ్చితంగా ఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా విధానాల పరంగా ముందుకెళ్తాం, కానీ ఫిల్టర్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ఇది టీమ్ కావాలి కాబట్టి, గతంలో చాలా అక్రమాలు జరిగాయి కాబట్టి ఇదే వాలంటీర్ ఇసుక కావాలని డబ్బులు తీసుకుంటారు. మారడం ఇంకా బాగా చెప్తాం, పర్సనల్ అనుభవం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇసుక కావాలని డబ్బులు అడుగుతారంట, ప్రభుత్వ పథకాలు కావాలంటే చేయి తెరపాలంట, పింఛన్ కావాలంటే కటింగ్ కావాలంట, ఇన్ని రకాలుగా వాళ్ళు వాళ్ళ మదర్కే ఉండాలి చెప్తారు ఇంకా బాగా. ఎందుకు నేను మాట్లాడాల్సి వచ్చిందంటే, వాలంటీర్ల వ్యవస్థకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకుండా ఫెయిల్ అయింది, పూర్తిగా విఫలమైంది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని chandrababu నాయుడు సంబంధం ఏమి? chandrababu నాయుడు పింఛన్లు లేడు, chandrababu నాయుడు గారు పింఛన్లు వద్దని చెప్పలేదు, వాలంటీర్లకి ఇద్దని చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ చెప్పింది, మా అబ్జెక్షన్ మేము చెప్పాం.
ఎస్.
మరి ఎలక్షన్ కమిషన్ ఇంకో విషయం మా, ఎలక్షన్ కమిషన్ కోర్టుకి వెళ్ళారమ్మా, మర్చిపోకూడదు ఆ విషయం.
అవును,
ఎలక్షన్ కమిషన్ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పింది? స్వచ్ఛంద సేవా సంస్థలు అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ స్వయం ప్రతిపత్తి నిర్ణయం తీసుకుంటే దానికి మేము అడ్డు చెప్పము, అది వాళ్ళ నిర్ణయం, కంటిన్యూ చేయమని చెప్పి.
మేము అవును చెప్పారు. ఎస్.
ఇప్పుడు ఏం చెప్పి లాగినపై ఉండే కదా, ఆల్రెడీ 2600 కేసులు హైకోర్టులో ఓడిపోయారు, ఇది ఇంకో కేసు 2667 కేసు అయింది. అంటే వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఎమ్మెల్సీ చెప్పాడు కదా, సింహాలయ వస్తారు మా కార్యకర్తలు, అవసరం ఉంటే రాజీనామా చేసి మా దగ్గర పనిచేయిస్తారు, ఇప్పుడు 5,000 ఇస్తున్నాం, ఇప్పుడు ఎలక్షన్లో పనిచేయండి 15,000 ఇస్తాం, అవసరం అనుకుంటే పూర్తి స్థాయిలో వాలంటీర్లు మాకు సింహాలాగా పనిచేస్తారు, మా జెండాలు మోస్తారని చెప్పి. అంటే మీరు ఏం పీక్కుంటారో పీక్, ఇదే వర్డ్స్ వాడారమ్మా, ఏం పీక్కుంటారో పీక్కోండి, మా వాలంటీర్లు పనిచేస్తారని చెప్పింది. విశాఖలో ఎమ్మెల్సీ చెప్పాడు, కంటెస్టెంట్ ఎమ్మెల్యే అయినా. మరి ఇంత స్థాయిలో చెప్పినప్పుడు వాలంటీర్లు ఎలా వాడతారు మీ ఎలక్షన్లో? సో అది కరెక్ట్ కాదు, తప్పు.
ఎస్.
రెండు, ఇంకో విషయం కూడా చెప్పాలంటే, ఉండండి ఉండండి వినపడదు నాకు, ఉండండి. ఈ రెండు విషయాలు కూడా చెప్పాలంటే వాలంటీర్లు ఎందుకు పక్క పెట్టమన్నాం మేము? వాలంటీర్లు ప్రతి కుటుంబాల్లో ఉన్న సమాచారం సేకరించారు, ఏ ఓటు ఎవరిది, ఏ పార్టీ పోతుంది, వైఎస్ఆర్సీ ఓట్లు ఏవి, తెలుగుదేశం పార్టీ ఓటు చీల్చారు. దీనివల్ల ఏంటంటే వాలంటీర్ ప్రలోభ చేస్తాడు, ప్రలోభ పెడతాడు, డబ్బులు ఇచ్చేయడం ప్రమాణం చేసుకుంటాడు, ఫ్యాన్ గుర్తు కోటే మీద రిక్వెస్ట్ చేస్తాడు. అదేవిధంగా కొన్ని రకాల వీళ్ళ పాంప్లెట్లు, వీళ్ళ మేనిఫెస్టోలు ఇస్తున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత జనం డబ్బుతో ప్రభుత్వ ఖజానా జీతాలు తీసుకొని పార్టీకి పనిచేయడం తప్పు. మీరు మీకు వాలంటీర్ కావాలనుకుంటే ఇప్పుడు చెప్పారు కదా, అందరు 2000 మంది పైకి రిజైన్ చేశారు కదా, అందరినీ మీ పార్టీలో చేర్చుకోండి, మీ పార్టీ నుంచి జీతాలు ఇవ్వండి. అంతేగాని వాలంటీర్లు వాడుకొని దుర్మార్గంగా పార్టీ కార్యక్రమాలు చేసే తప్పు అని మాట్లాడుతున్నా.
Okay
ఇంకోటి ఏంటంటే సిద్ధం సభలు కావచ్చు, మా పార్టీ ప్రజాగళ సభ కావచ్చు, శంఖారావం కావచ్చు, వారాహి కావచ్చు. దీని ముందు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఎక్కడో మా తిరుపతిలో పాత సినిమా ఒకటి వచ్చింది, సో జమ్ములగడి పంపేది, దాంట్లో బ్రహ్మానందం గారు అంటే అంటూ ఉంటారు, రెండు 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 మొక్కుంటా ఉంటాడు అందరూ. ఆయన మా విధంగా వీడియో కూడా వచ్చింది. జనాలు లేకపోతే ఆయన లేచి బయటకు వచ్చి చాలా చెప్పడం అలా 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 అనడం చూస్తే నాకు బ్రహ్మానందం గారు గుర్తొచ్చారమ్మా. కొంచెం నవ్వుకున్నా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు గౌరవియాలి, ఎందుకంటే ఆయన జనాలు లేకపోయి కొద్దిగా ఆయనకి ప్రశ్న వచ్చేసింది. మా 8 సభలు మా చిత్తూరు జిల్లా జరిగితే వెలవెలపోయాయి. ఆర్టీసీ బస్సులు 2000 ఖాళీ కూర్చొని ఆడ పూర్తి స్థాయిలో కార్యకర్తలు, ఆయన విజయసాయి రెడ్డి గారు చెప్పారండి, మా టిఫిన్లు ఇస్తారండి, భోజనాలు పెడతారండి, బిర్యానీ ఉంది రండి మా అంటే ఉన్నట్లు వెళ్ళిపోతున్నారు.
okay
నేనేమనుకున్నా అంటే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి 8 సభలు కాదు 800 సభలు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ ఓట్లు వేయరమ్మా. మూడ్ ఆఫ్ the state మారిపోయింది.
okay
రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో 3 పార్టీలు కలిసి రేపు ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాయి. మా మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు మా చాలాసార్లు చెప్పా, సార్ మీరు వచ్చేయండి, అడొద్దు, మునిగిపోయే నావు ఇది, నా మాట ఏంటంటే సిన్సియర్ కార్యకర్తలు మీరు, మీలాంటి వేరే పార్టీల నుండి బాగుపడతారని నేను రిక్వెస్ట్ చేశాను. వస్తాడో చూద్దాం, వెయిట్ చేద్దాం.
okay right అండి.
ఎందుకంటే నాకు ఓపెన్ గా చెప్తాను, ఆయన వ్యక్తిగతంగా మంచివాడు కాబట్టి చెప్తున్నాను, వేరే రకం కాదు. ఆయన తోటలు గంజాయి తోటలు ఆయన ఒక తులసి మొక్క. ఎందుకు నచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పరంగా ఉన్న విధానాలపైన ఫైట్ చేసే విషయంలో ఆయన కాంప్రమైజ్ కాడు, మేము కొట్లాడితే కూడా అంగీకరిస్తాడు ఆ విషయాలపైన. కాబట్టి నిజాయితీగా ఉన్న వాళ్ళు ఆల్రెడీ, నేను ఎందుకు మాట్లాడినంటే ఆల్రెడీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు, నాయకులు అందరూ రజన చేసి జనసేన, తెలుగుదేశం పార్టీ, ఏ పార్టీ, బీజేపీ పార్టీ వెళ్ళిపోతున్నారు. ఇంకా మునిగిపోయినా అనుకుంటే నువ్వులు ఆడతారు. నా రిక్వెస్ట్ అంతేగాని ఆనరబుల్ రిక్వెస్ట్ ఫ్రెండ్లీగా మాట్లాడతాను, తప్పు అనుకోవద్దండి. రెండో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మా మీ సిద్ధం సభ గురించి మాట్లాడారు.
ఓకే ఓకే అండి.
5 సంవత్సరాలు మీరు ఏమి చేశారో చెప్పండి అంటే చెప్పకుండా దుష్టశక్తి ఇస్తేమో అదేంది ఈ 4 పదాలు, దేవుడి దయతో మీ దీవెనతో ముఖ్యమంత్రి అయ్యాను, అలాగే నేను కృష్ణుడు, మీరు అర్జునులు, లేదా సారీ ఆయన అర్జునుడు అంటే మీ కృష్ణులు, అలాగే 99% పథకాలు.
కాదండి, మీరు రివర్స్ గా చెప్తున్నారు శ్రీనివాస్ చౌదరి గారు. టీడీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన విమర్శించడం తప్పించి మేము ఇది చేసాం అంటూ వాళ్ళు చెప్పుకోవడానికి ఏం లేదు.
ఇవి రిటర్న్ డైలాగులు కదమ్మా.
మేము చేసామని చెప్పుకోవడానికి మాకు ఇన్ని పథకాలు ఉన్నాయి, ఇంతమంది పేదల జీవితాలు వెలుగు నింపామని వాళ్ళు చెప్తున్నారు. మీకేం లేవంటున్నారు, మీరు మాత్రం ఇప్పుడు రివర్స్ గా చెప్తున్నారు.
మచ్చుకు 4-5 వదులుతా చెప్పండి చెప్పండి. 99% కదా, 4 చెప్తా. మద్య నిషేధం, సిపిఎస్, జాబ్ కార్డు, 42 బీసీ, 40 వేసి పెన్షన్లు, పోలవరం
సరే, కాదు కాదు హనుమంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ చౌదరి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. ఇంకా మనతో పాటు రాయపాటి అరుణ గారు, శ్రవణ్ గారు ఉన్నారు. వాళ్ళని ఇంకా మనం
చెప్పండి, కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి ప్లీజ్, 1 మినిట్. పోలవరం, 3 రాజధానులు, ఇంకేమన్నా చెప్పండి. అలాగే సబ్సిడీ నిధులు, బీసీ కార్పొరేషన్లు చేశారమ్మా. ఇవేమి చేయకపోతే 99% ఎలా ఎలా కంప్లీట్ చేశాడు? కాబట్టి ఇలా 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 చెప్పుకోవడం వల్ల ఉపయోగం లేదమ్మా. ఇలా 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 అని పంపించేస్తారు. కాబట్టి రేపు 2 ఓట్లు కూడా రేపు తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థులకి ఎమ్మెల్యే ఎంపీలకి గెలిపించిపోతారు. కాబట్టి దయచేసి మా మిత్రులు ఇప్పుడు కూడా చెప్తున్నాను, వచ్చేయండి మహాప్రభు, వచ్చేయండి, వచ్చేయండి, మీరు వద్దు,
బీజేపీ కూడా ఉంది చౌదరి గారు, బీజేపీ కూడా ఉంది. మళ్ళా
ఓకే
మునిగిపోయినా వచ్చేయండి.
జైల్లో బీజేపీ ఓటు వేయకుంటే జైల్లో వేసేస్తారు, పెట్టుకోండి.
హనుమంత్ రెడ్డి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాం, శ్రీనివాస్ చౌదరి గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. ఓకే అండి, మనతో పాటు జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు ఉన్నారు. రాయపాటి.